నాది చింతకుంట గ్రామం సార్, కోసిగి మండలం. మా తాలూకు వచ్చేసి మంత్రాలయం, మా జిల్లా వచ్చేసి కర్నూలు జిల్లా. ఇక్కడ నేను రైతు. ఈషా రాయల్ రెడ్ అనే మన ఆనియన్ వేసినాను. ఇక్కడ వచ్చేసి డెబ్బై రెండు రోజుల్లో పీకేసినాను. ఇది దీనికి ఏ రోగం రాకున్నా, ఏ మచ్చ తెగులు రాకున్నా, సుడికుళ్ళు రాకున్నట్ల చాలా మంచి ప్రభావం గట్టిగా బాగా బలపడి ఉంది. ఇలాగే ఎవరన్నా రైతులు వేరే వాళ్ళు ఉన్నా కూడా ఇంతకు ముందు వేసిన వీటికన్నా ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు మొన్న ఇది ఈస్ట్ వెస్ట్ కానీ ఇవి కాలాసి ఇవన్నీ వేసినాం. ఇవన్నిటిలా కన్నా ఇది చాలా బెటర్ గా వచ్చేసింది మాకు రైతుకు దిగుబడి. ఎందుకంటే ఇంకా వేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ఇవి వేసుకుంటే ఇంకా రైతుకి చాలా ప్రభావం ఎక్కువ ఉంటుందని.
కలర్ ఎట్లుందండి?
కలర్ మంచిగా ఉంది సార్, మంచి షైనింగ్ ఉంది, సైజు ఉంది.
మీ ఆ.
డెబ్బై రెండు రోజులకే ఇట్లా వచ్చింది సార్. మినిమం అంటే తొంభై రోజుల్లో పీకేసాను. రేట్ ఉందని ఇక్కడ రైతు డెబ్బై రెండు రోజుల్లో పీకేసినాము.
మీ లెక్కన ఎకరాకి ఎంత రావచ్చు ఇప్పుడు ఉండేదాన్ని బట్టి?
ఇప్పుడు ఉండే దాన్ని బట్టి ఎకరాకైనా కానీ మినిమం మూడు వందల ఎనభై ప్యాకెట్ల నుంచి నాలుగు వందల ప్యాకెట్లు అంటే సార్ నూట ఎనభై క్వింటాల నుంచి రెండు వందల క్వింటాల వరకు రావచ్చు సార్ ఈ గడ్డ అయినా.
అవునండి.
మళ్ళీ పూర్తిగా తొంభై రోజుల వరకు ఉంటే మాకు మినిమం రెండు వందల క్వింటాల పైన వస్తుందని మా నమ్మకం.
ఆ.
ఎవరికైనా చెప్పగలం.
సో మీకు నచ్చిందండి?
నచ్చింది సార్.
మీరేం చేస్తారు? మీరు మీరు ఏం చేస్తారు?
సార్ ఏంటి సార్ ఈ ఉల్లిగడ్డ?
ఆ, లేదు, మీరు మీరు వ్యాపారం చేస్తున్నారు కదా?
లేదు సార్, నేను ఒక రైతు సార్, రైతు సార్, పంట పండించే ఒక రైతు సార్.
రైట్. సో మీకు నచ్చింది అయితే.
నచ్చింది సార్. ఎవరన్నా కూడా వేసుకున్నా చాలా పర్వాలేదు సార్. ఇంతకు ముందు అవి ఇవి వేసినాం, చాలా నష్టపోయినాం సార్. వంద ప్యాకెట్లు డెబ్బై ఎనభై ప్యాకెట్లు అయినాయి, జర్మేషన్ కూడా సరిరాలే. ఇప్పుడు ఇది కొత్త వచ్చిందని మన ప్రొడక్ట్ లో తెచ్చి కాసి ఆ కంపెనీ వాళ్ళ తరఫున రాయల్ రెడ్ మంచిగా వచ్చిందంటే మా భరోసాతోనే తెచ్చి వేసినాం సార్.
వచ్చాయి.
తెచ్చిన దానికి మాకు మంచి దిగుబడినిచ్చింది సార్. ఇది పైనే దీంట్లో దీంట్లో మాకు ఒక ప్యాకెట్ కూడా దొరకలేదు సార్.
ఇది వేరే కంపెనీ. దీంట్లో ఎట్లా అంటారు? ఓకే, గుడ్. అంటే డ్యామేజ్ వేరే.
డ్యామేజ్ కూడా లేదు సార్.
ఆ,
ఈ క్లైమేట్ అయితే మినిమం డ్యామేజ్ ప్యాకెట్లు ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై ముప్పై ప్యాకెట్లు దొరికినాయి సార్.
ఓహో,
ఇక్కడైతే మనకు ఒక ప్యాకెట్ కూడా దొరకలే, దొరకలేదు సార్.
ఒక ప్యాకెట్ కూడా దొరకలేదా?
వా- వాళ్ళని కూడా అడగండి కొద్దిగా డ్యామేజ్ ఏమైనా వచ్చిందా?
Very good. అయితే రాయల్ రెడ్ కళ్ళు మూసుకుని వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు సార్, బ్రహ్మాండం.
ఆ,
ఏ రైతన్నా కూడా ప్రతి రైతు సోదరునికి మేము భరోసా ఇస్తాం,
ఈషా కంపెనీ మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఇయ్యచ్చు.
భరోసా భరోసా ఇస్తాం సార్. మేము ఒక రైతుగా ఇస్తాం
ఓకే ఓకే.
ఏమన్నా డ్యామేజ్ ఏమైనా కనపడుతున్నాయా మీకు?
లేదు సార్.
లేదా? అంటే మీరు ఏమంటే తీయటానికి వెళ్తుంటారు కదా, సో మిగతా వాటికి వీటికి డ్యామేజ్ ఎట్లా ఉందని.
ఫార్మర్.
లేదు సార్, లేదు.
బాగుంది.
బాగుంది.
సో మీకు మా యొక్క ఈశ అగ్రి సీడ్స్ కంపెనీ తరఫున ధన్యవాదాలను తెలియజేస్తున్నాను.